Hi friends, welcome to Ussu kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ గారెలండి. గారెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా క్రిస్పీగాను సాఫ్ట్గాను ఉంటాయండి. నేను చెప్పే టిప్స్ తోటి మీరు కనుక గారెని వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి garelu. నేను ఈ గారెల్ని బొబ్బర్లతోటి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా గారెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, రెసిపీకి కావాల్సిన డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేటెస్ట్ రెసిపీస్ కోసం ముందుగా గారెలు తయారు చేసుకోవడానికి వన్ కప్పు దాకా బొబ్బర్లను తీసుకోవాలి. బొబ్బర్లని మంచిగా ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. వీటిని ఒక ఎయిట్ ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా మంచిగా బొబ్బర్లన్నీ నానిన తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు బొబ్బర్లలో ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ బొబ్బర్లను మాత్రమే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు గారెల్లోకి మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి మనం నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ని చాప్ చేసి వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా కంపల్సరీ అల్లంని యాడ్ చేసుకోండి మీరు ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసి వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా రా నూరుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కచ్చాపచ్చగా నూరుకున్న తర్వాత దీన్ని గారెల పిండిలో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. ఇందులోనే ఒక half tea spoon table spoon అంతా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. కొంతమంది garelu క్రిస్పీగా రావడానికి సోడా ఉప్పుని కూడా యాడ్ చేస్తారండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సోడా ఉప్పు వేసుకోవట్లేదు. సో పిండిని అంతా మంచిగా శుభ్రంగా కలుపుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా గారెని వేసుకోవాలి.
గారెల్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకుంటే గారెలు బాగా వస్తాయండి. క్రిస్పీగా కూడా ఉంటాయి, లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. గారెలు గారెలు తక్కువ ఆయిల్ పీల్చుకొని క్రిస్పీగా సాఫ్ట్గా రావాలంటే మనం గారెలు వేసుకునేటప్పుడే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని యాడ్ చేస్తే ఆయిల్లో గారెలు ఆయిల్ తక్కువ పీల్చుకుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, సాఫ్ట్ కూడా వస్తాయండి. మనం నార్మల్గా చేసుకునే గారెల కంటే కూడా బొబ్బలతో చేసుకునే గారెలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. గారెలన్నీ ఒకసారి వేసుకోవడం అయిపోయిన తర్వాత వీటిని పదే పదే టర్న్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. అయితేనే ఇవి లోపల దాకా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. సో ఒకవైపు మంచిగా కంప్లీట్గా రోస్ట్ అయిన తర్వాత మాత్రమే వీటిని ఇంకొక వైపు కూడా ఇలాగా వన్ బై వన్ టర్న్ చేసుకోవాలండి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అండ్ టేస్టీ టేస్టీ గారెలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి సేమ్ బయట బండిల మీద అమ్మే గారెలు టేస్టే వస్తుంది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, లోపల బయట కరకరలాడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలా గారెలన్నీ ఒకసారి ప్రిపేర్ అయిపోయిన తర్వాత వీటిని సపరేట్ బౌల్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, టేస్టీ టేస్టీ అండ్ క్రిస్పీ గారెలు రెడీ అయిపోయాయి. Thank you for watching.